నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జై వాసవి, జై జై వాసవి. వాసవి దేవి జయంతి సందర్భంగా కాజీపేట శివారు మణికొండలో వాసవిదేవి ఆలయంలో వేడుకలు నిర్వహించారు. కార్యవర్గం ఆధ్వర్యంలో ఉదయం అభిషేకం, కుంకుమ పూజ, లలిత సహస్రనామాలు, అమ్మవారిని గాజులతో అలంకరించారు. నూట ఎనిమిది రకాల హారతులు ఇచ్చి లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి చీరలు బహుకరించారు. అందరికీ బాక్సులు, మధ్యాహ్న భోజనాలు, తాంబూలం అందజేశారు. సాయంత్రం శివాలయం నుండి వాసవి టెంపుల్ వరకు శోభయాత్ర నిర్వహించారు.
ఈరోజు అమ్మవారి గుడిలో యాభై ఒక్క మంగళహారతులు ఇచ్చినాము. బాగా జరిగింది.
హారతులు ఇవ్వడమైంది. నాది కాయిన్స్ హారతి, పుట్నాల హారతి, పల్లి పట్టీల హారతి, తమలపాకుల హారతి.
చిట్టి గాజులు, తులసి హారతి, మేకతల హారతి, హారతి. బాదం హారతి.
అమ్మవారికి గుమ్మడి గింజల హారతి.
జై వాసవి. అమ్మవారి జన్మదిన శుభాకాంక్షలు. అమ్మవారికి ఈరోజు జన్మదినం సందర్భంగా మేము పసుపు కుంకుమ హారతి, పండ్ల హారతి, గోమేధికాల చక్రాల హారతి తీసుకొచ్చాము. ఖర్జూర పండ్ల హారతి, లక్ష్మీదేవి హారతి, కనకాంబరాల హారతి, రోజ్ ఫ్లవర్స్ హారతి.
తాకండి, ఆగుండి,
చెప్పండి, చెప్పినండి.
తొందర రండి. ఉన్నారు కదా. పల్లి పట్టి.
గజహారతి.
నేను జరుగుతా.
ఓకే.
నేను జరగండి, నా బ్యాలెన్స్ ఆగదు, ముందే చెప్పాను.
హారతి.
దేవ్యై నమః.
రమక్క రమక్క
ఓం శ్రీ వాసవి దేవ్యై నమః.
ఒకటే లైన్ రమ్మను.
వాసవి కర్పూర హారతి.
మీకే తొందర తొందర చేసుకో. హారతి
పసుపు కొమ్ముల హారతి.
చూపెట్టింది కాలుతుంది మళ్ళా. బాగున్నావా? రాకండి, ఆగుండి.
చెప్పినండి.
తొందర రండి. ఉన్నారు కదా, మళ్ళీ మీరు పట్టుకున్నాను.
గజహారతి. నేను జరుగుతా. నేను జరగండి, నా బ్యాలెన్స్ ఆగదు, ముందే చెప్పాను.
హారతి.
దేవ్యై నమః.
రమక్క రమక్క
ఓం శ్రీ వాసవి దేవ్యై నమః.
ఒకటే లైన్ రమ్మను.
వాసవి కర్పూర హారతి.
మీకే తొందర తొందర చేసుకో. హారతి
పసుపు కొమ్ముల హారతి.
చూపెట్టింది కాలుతుంది మళ్ళా. బాగున్నావా?
పసుపు ఉంది, అమ్మ ఉంది, అమ్మ.
సందర్భంగా అమ్మవారికి ఇరవై ఒక్క వత్తుల హారతి, మైదాకు హారతి తెచ్చాను నేను. మైదాకు హారతి అమ్మవారికి.
జయంతి సందర్భంగా హారతి.
వాసవి మాత జయంతి సందర్భ హారతి అమ్మవారికి. జై వాసవి.
సందర్భంగా మామిడి పళ్ళ హారతి, తమలపాకుల హారతి.
వాసవి జయంతి సందర్భంగా నేను మైదాకు హారతి, మిస్త్రీ హారతి. నాది తులసి దళాల హారతి.
జై వాసవి. పసుపు హారతి. వాసవి మాత జయంతి సందర్భంగా గాజుల హారతి తీసుకొచ్చాము.
పూల హారతి. జయంతి సందర్భంగా పోకల హారతి.
వాసవి హారతి.
వాసవి మాత సందర్భంగా లక్ష్మీ హారతి తెచ్చాను.
పతి సరస్వతి ఫైవ్ రూపీస్ కాయిన్స్తో హారతికి వచ్చారు.
పైసల హారతి.
ఓం ముహూర్తాయ నమః. ఓం చతుర్మా ఓం మంగళప్రదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం సత్ప్రదాయకాయ నమః. ఓం శాస్త్రకరుణాసంకారిణే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం చారుషాయ నమః. ఓం వరదాయ నమః. ఓం కాలాయ నమః. ఓం భువనమోహిన్యే నమః. ఓం సౌందర్య శోభితాయ నమః. ఓం మహాశక్తి సమన్వితాయ నమః. ఓం సత్సంగ నమః. ఓం శరణిర్వాణ భోజనాయ నమః. ఓం సర్వశత్రు వినాశిన్యే నమః. ఓం కుసుమాంబ పుత్రికాయ నమః. ఓం కరుణ కరుణా రసారాయ నమః. ఓం వాసవాంబాయ నమః. ఓం శ్రీకన్యకాయ నమః. ఓం జగన్నాథే నమః. ఓం ఆదిశక్తే నమః. ఓం దేవ్యే నమః. ఓం కరుణ ఓం విద్యాయ నమః. కల్పకాయ నమః. ఓం సర్వస్వే నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం నమః. ఓం సర్వపూజితాయ నమః. ఓం కుసుమపుత్రికాయ నమః. ఓం కుసుమాంతవస్త్రాయ నమః. ఓం శాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయ నమః. ఓం సకల ధర్మ దేశకారిణే నమః. ఓం వాసుదేవాత్మే నమః. అహింసా స్వరూపిణే నమః. ఆర్య వైశ్య పూజితాయ నమః. భక్తరక్షకతత్పరాయ నమః. దుష్టవిఘ్నాయ నమః. ఓం దారిద్ర్య సంసిద్ధ్యై నమః. త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. లీలామానసముక్తాయ నమః. విష్ణుభక్త సంవారికాయ నమః. కుసుమరత్నాయ నమః. విశ్వరూప ప్రదర్శిన్యే నమః. నిగమ నిత్యసేవితాయ నమః. నిత్యమంగళాయ నమః. నిత్యవైభవాయ నమః. సర్వోపాధి వినిర్ముక్తాయ నమః. ఓం రాజ ఓం శివ పూజ తత్పరాయ నమః. పరాశక్త్యై నమః. భక్త కల్పకాయ నమః. ఓం జ్ఞాననిలయాయ నమః. బ్రహ్మ విష్ణు నాదబిందుకళాతీతాయ నమః. సర్వసర్వాజ్ఞే నమః. సర్వస్వరూపాయ నమః. సర్వశక్త్యై నమః. మహాబుద్ధ్యై నమః. మహాసిద్ధ్యై నమః. భక్తాయ నమః. ఆద్యాయ నమః. వసుప్రదాయ నమః. కళావత్యై నమః. కీర్తివర్ధిన్యే నమః. కీర్తిచంద్రాయ నమః. చిదానందాయ నమః. విష్ణువర్ధనవర్ధిన్యే నమః. తపోనిష్టాయ నమః. శ్రేష్టాయ నమః. శ్రీతాయ నమః. ప్రమోదవస్త్రాయ నమః. మహా.